Porter App యాజమాన్యానికి డ్రైవర్ల అల్టిమేటం. పోర్టర్ యాప్లో ఉన్న లోపాలు, డ్రైవర్లను ఇబ్బంది పెట్టే విధానాలు వెంటనే మార్చాలి. మా ప్రధాన డిమాండ్లు ఇవే. 1. మల్టిపుల్ పాయింట్స్ మరియు వేయింగ్ ఛార్జీలు పెంచాలి. సమస్య: కస్టమర్ లోడ్ అయ్యాక వేయింగ్, కాంటా కోసం బయటకు తీసుకెళ్తున్నారు. రానుపోను 8 కిలోమీటర్లు అవుతుంది. లేదా దారి మధ్యలో గల్లీలో మరో పాయింట్ యాడ్ చేస్తున్నారు. దీనికి యాప్ ఇస్తున్నది కేవలం 15 రూపాయలు, 20 రూపాయలు మాత్రమే. ఇది డీజిల్ ఖర్చుకు కూడా సరిపోదు. డిమాండ్: ప్రతి అదనపు పాయింట్, మల్టిపుల్ పాయింటుకు లేదా వేయింగ్కు వెళ్లినందుకు కనీసం 150 రూపాయలు అదనంగా ఇవ్వాలి. అప్పుడే డ్రైవర్కు గిట్టుబాటు అవుతుంది. 2. వెయిటింగ్ టైం 15 నిమిషాలే ఉండాలి. సమస్య: మావి 10 టన్నులు, 20 టన్నుల లారీలు కాదు, చిన్న వాహనాలు. 0.5 టన్ లోడింగ్, అన్లోడింగ్కి గంటల కొద్దీ ఫ్రీ టైం ఇవ్వడం వల్ల మాకు రోజులో చాలా సమయం వృధా అవుతోంది. ట్రిప్పులు పోతున్నాయి. డిమాండ్: ఫ్రీ వెయిటింగ్ టైం కేవలం 15 నిమిషాలు మాత్రమే ఉండాలి. ఆ తర్వాత ప్రతి నిమిషానికి 5 రూపాయలు నుండి 6 రూపాయలు ఛార్జీ యాడ్ అవ్వాలి. అప్పుడే కస్టమర్ త్వరగా లోడ్ చేస్తాడు, మేము మరో ట్రిప్ చేసుకోగలుగుతాము. 3. పేమెంట్ బాధ్యత కంపెనీదే. Company responsibility. సమస్య: బుకింగ్ చేసేది ఒకరు, సరుకు తీసుకునేది మరొకరు. ట్రిప్ అయ్యాక కస్టమర్ ఫోన్ ఎత్తకపోతే లేదా డబ్బులు ఇవ్వకపోతే కంపెనీ చేతులెత్తేసి అది మీ బాధ్యత అంటోంది. డిమాండ్: మీ యాప్ నమ్మి మేము వెళ్తున్నాం. కస్టమర్ డబ్బులు ఎగ్గొడితే ఆ నష్టాన్ని కంపెనీ భరించాలి. పేమెంట్ వసూలు బాధ్యత కంపెనీదే, కానీ డ్రైవర్ది కాదు. తెల్లవారుజాము 4:10 సెకండ్ల టైమర్ మరియు ఫోర్స్ బుకింగ్ తీసేయాలి. సమస్య: ట్రిప్ యాక్సెప్ట్ చేయడానికి టైమర్ పెట్టి స్కిప్ చేస్తే పెనాల్టీ వేయడం లేదా ఐడి బ్లాక్ చేయడం దారుణం. డిమాండ్: డ్రైవర్కు ట్రిప్ ఎంచుకునే స్వేచ్ఛ, ఫ్రీడమ్ ఇవ్వాలి. ఒకవేళ ఆ ట్రిప్ ఎవరూ తీసుకోవడం లేదంటే ఆ ట్రిప్ రేటు పెంచండి. అప్పుడు ఎవరో ఒకరు తీసుకుంటారు. అంతేగాని డ్రైవర్లపై బలవంతం చేయవద్దు. 5. కంపెనీ కమిషన్ తగ్గించాలి. ధరలు పెంచలేదు, కానీ మీ కమిషన్ మాత్రం పెరిగింది. కమిషన్ ఖచ్చితంగా 10% లోపే ఉండాలి. 6. నిర్దాక్షిణ్య సస్పెన్షన్లు, Suspensions ఆపాలి. ఓవర్లోడ్, ఓవర్సైజ్ వల్ల ట్రిప్ క్యాన్సిల్ చేసి ఆఫ్లైన్లో వెళ్తే డ్రైవర్ను పర్మనెంట్గా సస్పెండ్ చేస్తున్నారు. ఇది కక్ష సాధింపు. తప్పు జరిగితే ఆ ట్రిప్ ఫేర్ ఎంత ఉందో అంతే ఫైన్ వేయండి, కానీ పొట్టకొట్టేలా సస్పెండ్ చేయవద్దు. 7. స్థిరమైన రేట్లు మరియు కంప్లీషన్ స్కోర్. వారం రాత్రివేళల్లో రేట్లు తగ్గించకూడదు. మాకు నష్టం వచ్చే ట్రిప్పులు, రాంగ్ రూట్స్ కూడా కొట్టాలని కంప్లీషన్ స్కోర్ పేరుతో ఒత్తిడి చేయడం ఆపాలి. గమనిక: డ్రైవర్లు ఎక్కువ ఉన్నారు కదా అని కంపెనీ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తే మేము ఐకమత్యంతో యాప్ను బాయ్కాట్ చేయక తప్పదు. పోర్టర్ బాధితులు మరియు డ్రైవర్ల యూనియన్ సభ్యులు. పోర్టర్ యాజమాన్యం మన న్యాయమైన డిమాండ్లను ఒప్పుకోకపోతే డ్రైవర్లందరూ ఐకమత్యంతో చేయవలసిన నిరసన కార్యాచరణ Action Plan కింద వివరంగా ఉంది. దీనిని ప్రతి డ్రైవర్ గ్రూప్లో షేర్ చేసి అందర్నీ సిద్ధం చేయండి.
పోర్టర్ మొండి వైఖరికి డ్రైవర్ల సమాధానం మైనస్ తదుపరి కార్యాచరణ. కంపెనీ మన మాట విననప్పుడు మన శక్తి ఏంటో చూపించాల్సిన బాధ్యత మనదే. చర్చలు విఫలమైతే మనం చేయాల్సింది ఇదే. 1. సామూహిక నో లాగిన్ సమ్మె, మాస్ లాగౌట్ స్ట్రైక్. ఏం చేయాలి? ఒక నిర్ణీత రోజును, ముఖ్యంగా సోమవారం లేదా పండుగ సీజన్లో ఎంచుకుని ఆ రోజు ఉదయం నుండి సాయంత్రం వరకు ఏ ఒక్క డ్రైవర్ కూడా యాప్ ఆన్ చేయకూడదు. ఫలితం, కస్టమర్లకు వాహనాలు దొరకవు. కంపెనీకి ఒక్క రోజులోనే కోట్ల రూపాయల నష్టం వస్తుంది. కస్టమర్లు కంపెనీపై విరుచుకుపడతారు. అప్పుడే డ్రైవర్ విలువ వారికి తెలుస్తుంది. 2. ప్లేస్టోర్ రేటింగ్ దాడి, డిజిటల్ స్ట్రైక్. ఏం చేయాలి? డ్రైవర్లందరూ, వారి కుటుంబ సభ్యులు, మిత్రులు కలిసి గూగుల్ ప్లే స్టోర్లో పోర్టర్ యాప్కు 1 స్టార్ 1 స్టార్ రేటింగ్ ఇవ్వాలి. రివ్యూలో రాయాలి. డ్రైవర్లను దోచుకుంటున్నారు, కమిషన్ ఎక్కువ, సేఫ్టీ లేదు అని కామెంట్స్ పెట్టాలి. ఫలితం, యాప్ రేటింగ్ 4 నుండి 2 లేదా 1కి పడిపోతే కొత్త కస్టమర్లు యాప్ను ఇన్స్టాల్ చేసుకోరు. ఇన్వెస్టర్లు కంపెనీని నిలదీస్తారు. 3. సోషల్ మీడియా ప్రచారం, సోషల్ మీడియా క్యాంపెయిన్. ఏం చేయాలి? ట్విట్టర్, ఎక్స్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లలో మన సమస్యలను వీడియోల రూపంలో పెట్టాలి. ట్యాగ్ చేయాల్సిన వారు: రవాణా శాఖ మంత్రి, లేబర్ మినిస్టర్, కలెక్టర్ మరియు ప్రముఖ news channels. Hashtags: #BoycottPorter, #SavePorterDrivers, #DriverUnity, #StopExploitingDrivers వంటివి వాడాలి. 4. ఆఫీసుల ముట్టడి, పీస్ఫుల్ ప్రొటెస్ట్. ఏం చేయాలి? నగరం నలుమూలల నుండి డ్రైవర్లు భారీ సంఖ్యలో పోర్టర్ ప్రధాన ఆఫీసు లేదా హబ్ల వద్దకు చేరుకుని శాంతియుతంగా ధర్నా చేయాలి. డిమాండ్: మా సమస్యలు పరిష్కరించే వరకు మేము కదలము అని భీష్మించుకు కూర్చోవాలి. మీడియాను అక్కడికే పిలిపించి మీ బాధలు చెప్పాలి. 5. ప్రభుత్వానికి ఫిర్యాదు, లీగల్ యాక్షన్. ఏం చేయాలి? డ్రైవర్ యూనియన్ ద్వారా లేబర్ కమిషనర్ మరియు రవాణా శాఖ కమిషనర్ ఆర్టీఓకు లిఖితపూర్వక ఫిర్యాదు చేయాలి. పాయింట్: మావి సొంత వాహనాలు, మేము లేబర్ కిందకు వస్తాము, కనీస వేతనాలు, పనిగంటలు, ఇన్సూరెన్స్ లేకుండా వెట్టి చాకిరీ చేయించుకుంటున్నారు అని ఫిర్యాదు చేయాలి. 6. కస్టమర్లకు అవగాహన కల్పించడం. ఏం చేయాలి? మీరు ట్రిప్కి వెళ్ళినప్పుడు లేదా క్యాన్సల్ అయినప్పుడు కస్టమర్లకు మన పరిస్థితిని వివరించాలి. సార్, మేడం, కంపెనీ మాకు అన్యాయం చేస్తోంది, అందుకే మేము సర్వీస్ ఇవ్వలేకపోతున్నాం అని చెప్పాలి. దీనివల్ల కస్టమర్ల మద్దతు కూడా మనకు లభిస్తుంది. 7. ఫేక్ బుకింగ్స్ వ్యూహాత్మక చర్య. ఇది చివరి అస్త్రం. కొంతమంది డ్రైవర్లు కస్టమర్ యాప్ నుండి బుకింగ్స్ చేసి వేరే డ్రైవర్ యాక్సెప్ట్ చేయగానే అతనికి ఫోన్ చేసి, మనం సమ్మెలో ఉన్నాం, దయచేసి ట్రిప్ క్యాన్సిల్ చేయి సోదరా అని నచ్చజెప్పాలి. ఇలా చేయడం వల్ల సమ్మె విచ్ఛిన్నం కాకుండా ఉంటుంది. ముఖ్య గమనిక: ఈ పోరాటంలో ఐకమత్యమే మహాబలం. కొంతమంది యాప్ ఆన్ చేసి కొంతమంది ఆఫ్ చేస్తే కంపెనీ భయపడదు. 100% డ్రైవర్లు ఒక్కతాటిపైకి వస్తే 24 గంటల్లో కంపెనీ దిగి వస్తుంది. భయపడకండి, పోరాడితేనే పోయేదేమీ లేదు. బానిసత్వం తప్ప. జై డ్రైవర్ యూనియన్.